నేను సంపదకు ఒక వంద శాతం కమిట్ అవుతున్నాను. ఈ మాటలు నా మనసులో గట్టిగా నాటుకున్నాయి. చాలామంది పేదలు, మధ్య తరగతి వ్యక్తులు నేను సంపన్నంగా మారాలనుకుంటున్నాను అంటారు. కానీ ధనవంతులు మాత్రం నేను ధనవంతుడిగా మారుతాను, ఎలా అని చూస్తాను అంటారు. ఇది కేవలం కోరిక కాదు, ఇది ఒక కమిట్మెంట్. కోరికలు మన గుండెల్లో ఉంటాయి, కానీ కమిట్మెంట్ మాత్రం చర్యల ద్వారా కనిపిస్తుంది. నేను నా లక్ష్యాలను సాధించాలంటే నాకు కావాల్సింది కేవలం ఆశపడటం కాదు, దానికి నేను కట్టుబడి ఉండాలి. నేను ఎవరవ్వాలనుకుంటున్నాను? నేను ధనవంతుడిగా మారాలనుకుంటున్నాను. కానీ అది సాధించడానికి నేను ఏం త్యాగం చేయగలను? నా సమయం, నా శ్రమ, నా నైపుణ్యాలు, ఇవన్నీ నేను పెట్టుబడి చేయాలి. ఇప్పటివరకు నేను వెనకబడ్డానంటే అది నా నిర్లక్ష్యం, నా అనుమానాలు. నేను ఎప్పుడూ నేను చేయగలను అని అనుకుంటూ ఉండేవాడిని. కాని ఇప్పుడు నేను నేను చేయాలి అని అనుకుంటున్నాను. నేను నా భవిష్యత్తులోని సంపన్నమైన స్వరూపానికి కమిట్మెంట్ లేఖ రాస్తున్నాను. నా లక్ష్యం సంపద. నా దారిలో తడబాటు లేదు. ఈ మాటలు నాకు ప్రేరణ ఇస్తున్నాయి. నేను ఆశపడటం మానేశాను. ఇప్పుడు నేను కమిట్ అయ్యాను. నా కమిట్మెంట్ నా చర్యల్లో స్పష్టంగా కనిపిస్తుంది. నేను ధనవంతులుగా మారే ప్రయాణం ఇప్పుడు నాలో ప్రారంభమైంది. నాకు తెలుసు, ఒక వంద శాతం కమిట్ కాకుండా ఒక వంద శాతం ఫలితాలు రావు. నేను నా కోరికలు కాదు, నా కమిట్మెంట్ నన్ను ముందుకు నడిపిస్తుంది. నేను ఈ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నా లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన ప్రతి చర్యను తీసుకుంటాను. ఇది నా సమయం, ఇది నా జీవితం. నేను ధనవంతుడిగా మారడానికి కట్టుబడి ఉన్నాను.